అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఆహార భద్రత లైసెన్స్ పొందడం ఎలా. అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ లైసెన్స్ తీసుకోవాలి. ఎందుకంటే మనం కూడా ఆహార భద్రత ప్రమాణాల అథారిటీ నిర్దేశించిన నియమ నిబంధనలకు లోబడి పోషకాహారాన్ని వండుతాం కాబట్టి లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. అది ఆన్లైన్లో ఎలా తీసుకోవాలనేది నేను ఈరోజు మీకు చెప్తాను. ఫస్ట్ ఏం చేయాలంటే గూగుల్లో ఎఫ్ఓఎస్ సిఓఎస్ అనేది ఎంటర్ చేయాలి. ఇది ఒక పోర్టల్, ఆహార భద్రత ప్రమాణాల పోర్టల్ అన్నట్టు. దీన్ని మనం ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, apply for new licence registration అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి మూడు వస్తాయి. ఎల్లో, రెడ్, గ్రీన్ ఇవి వచ్చినాయి కదా. రెడ్ జనరల్ అని ఉంది కదా, జనరల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సెలెక్ట్ స్టేట్ అని వచ్చింది కదా, ఇక్కడ సెలెక్ట్ స్టేట్ మీద క్లిక్ చేసి మన మన స్టేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కింద చూడండి, పైకి అట్లే స్వైప్ అంటే ఫుడ్ సర్వీసెస్ అని ఉంది కదా, ఫుడ్ సర్వీసెస్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తే మనకి అంగన్వాడీ సర్వీసెస్ అని, అంగన్వాడీ సెంటర్స్ అనేది వస్తుంది. అక్కడ క్లిక్ చేయాలి. తర్వాత కింద చిన్న బాక్స్ ఉంది కదా, white colour box, Anganwadi centres registration అనేది క్లిక్ చేస్తే పైన అంగన్వాడీ సెంటర్స్ అనేది రెడ్ కలర్లో కనిపిస్తుంది. అప్పుడు ప్రొసీడ్ ఎంటర్ చేయాలి. ప్రొసీడ్ ఎంటర్ చేసినట్లు మీకు వైట్ ఇట్లా కనిపిస్తుంది. దాన్ని దగ్గరికి అంటే మన మొబైల్లో దగ్గరికి అంటే ఆటోమేటిక్గా ఇది పైకి పోయి ఉంటుంది, దగ్గరికి అనేసరికి కిందికి వస్తుంది. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ అని రెడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. దీనిలో ఇప్పుడు ఏం అడుగుతారు, అన్ని డీటెయిల్స్ మన ఫామ్ వచ్చేస్తుంది అన్నట్ల. మన డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి ఒక ఫామ్ వస్తుంది. దీనిలో name of the applicant, so and so name, నా పేరు రాస్తాను, వచ్చింది కదా. తర్వాత డిజిగ్నేషన్ చూడండి, ఇండివిజువలా, పార్ట్నరా, ప్రాపర్టీసా అని అడుగుతున్నారు. మనం ఇండివిజువల్ అనే కొట్టాలి. పాన్ నెంబర్ అడుగుతుంది. I don't I do not possess PAN అని అన్నారు కదా, అది క్లిక్ చేస్తే పాన్ ఏమీ అడగదు. తర్వాత ఆధార్ నెంబర్ మాత్రం తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ సంథింగ్ ఎంటర్ చేసేయండి. మీరు ఏ ఆధార్ ఎంటర్ చేయాలి, మీ మీ సొంత ఆధార్ని ఎంటర్ చేయాలి. తర్వాత కింద చూడండి, అడ్రస్ అడిగిండ్రు కదా, ఇక్కడ మీ అంగన్వాడీ సెంటర్ అడ్రస్ చే పెట్టాలి. అంగన్వాడీ సెంటర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఏదో ఒక అంగన్వాడీ సెంటర్ నేమ్ ఇస్తూ